ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు మనం సుతీక్ష్ణ మహర్షి గురించి తెలుసుకుందాం. సీతారామ లక్ష్మణులు వనవాసంలో భాగంగా శరభంగ మహర్షిని కలుసుకున్నారు. ఆ శరభంగ మహర్షి తన ఆశ్రమానికి అతిథిగా వచ్చిన రామునకు తన తపఃఫలాన్ని ధారపోశాడు. శ్రీరాముడు శరభంగ మహర్షితో, ఓ ముని, నీవు అర్పించిన సర్వఫలములను నేను స్వీకరిస్తాను. ఈ వనమునందు మేము నివసించుటకు అనువైన ప్రదేశాన్ని తెలుపు అని అడిగాడు. ఓ రామ, మహాతేజస్వియు ధర్మజ్ఞుడును ధర్మనిరతుడు అయిన సుతీక్ష్ణ మహర్షి ఈ వనమునందే సమీపమున నివసిస్తున్నాడు. ఒక అందమైన ప్రదేశమున, పవిత్ర ప్రదేశములో సుతీక్ష్ణ మహర్షి తపం ఆచరిస్తూ ఉంటాడు. ఆయన మీకు సరైన నివాస స్థలమును ఏర్పరచగలడు. ఈ మందాకిని నది తూర్పునకు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నదీ తీరమున పశ్చిమ అభిముఖుడవై వెళ్ళు. ఆయన ఆశ్రమమునకు అదే సరి అయిన దారి అని చెప్పి వారు ఉండగానే శరభంగ మహర్షి తన శరీరాన్ని త్యజించి 15 సంవత్సరాల బాలుని రూపములో నిత్య అగ్నిహోత్రులు మహాత్ములు అయిన మహర్షులు చేరేటటువంటి లోకములను, దివ్యలోకములను దాటి బ్రహ్మలోకమునకు చేరాడు. ఆ అరణ్యమున గల ఋషులు అందరూ రాముని చూడటానికి వచ్చి, ఓ రామా, ఈ వనమునందలి తాపసుల ఎడ క్రూరులు అయినటువంటి రాక్షసులు జరిపే చిత్రహింసల నుండి నీవే మమ్మల్ని కాపాడాలి. నీవు తప్ప మమ్మల్ని రక్షించగలవారు ఎవ్వరూ లేరు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం హి మమ శరణం హి నహ. కావున మమ్మల్ని ఆ రాక్షసుల బారి నుంచి రక్షించి ఆదుకో అని ప్రార్థించారు. ఓ మహాత్ములారా, మీరు నన్ను ప్రార్థించుట తగదు. నేను తాపసుల ఆజ్ఞలను పాటించవలసిన వాడను. దానికోసమై నేను వనవాసమునకు వచ్చాను. ఈ వనమునకు నా రాక మీ కార్యసిద్ధికి తోడ్పడుట దైవికము. అందువలన నా ఈ వనవాసము మహాఫలప్రదము కాగలదు. ఇక మా అన్నదమ్ముల పరాక్రమములను మీరు చూస్తారు అని అభయం ఇచ్చాడు.
సీతా లక్ష్మణ సమేతుడై సుతీక్ష్ణ మహర్షి వద్దకు బయలుదేరాడు శ్రీరాముడు. మందాకిని నదిని దాటి కొంత దూరము వెళ్ళగా అక్కడ కనిపించిన ఎత్తైన పర్వతమును కూడా దాటి ఆ అరణ్యములో ఫల పుష్పములతో నిండిన చెట్లు ఉన్నటువంటి ఒక ఏకాంత ప్రదేశమున గల ఆశ్రమములో సుతీక్ష్ణ ముని సుఖాసీనుడై ధ్యానమగ్నుడై ఉండుట రాముడు చూశాడు. దగ్గరకు వెళ్ళి వినయంగా, ఓ పూజ్య మహర్షి, నా పేరు శ్రీరాముడు. మిమ్మలను దర్శించవచ్చాను. మీరు ధర్మజ్ఞులు, సత్యనిష్ట కలవారు. నాతో మాట్లాడండి అన్నాడు. ధర్మనిరతులలో మేటి అయిన రాముని చూచి, ఓ రామా, నీకు స్వాగతం. నీవు కాలుమోపుట వలన ఈ ఆశ్రమము ధన్యమైంది. నీ రాకకై నిరీక్షిస్తూ నేను ఈ దేహమును త్యజించి దేవలోకమునకు వెళ్ళలేకపోయాను. నీవు వనవాసము నిమిత్తమై చిత్రకూట పర్వతమునకు చేరినట్లు నేను ఇంతకు ముందే తెలుసుకున్నాను. నా తపశ్శక్తి వలన నా వశమునందున్న పుణ్యకర్మల ప్రభావమును నీకు సమర్పిస్తున్నాను అన్నాడు. ఓ మహాముని, ఈ లోకములన్నిటినీ కూడా నేను సులభముగానే పొందగలను. ఈ వనములో నేను కుటీరమును నిర్మించుకొని నివసించుటకు అనువైన ప్రదేశమును తెలుపు. సమస్త విషయములను బాగుగా ఎరిగిన వాడవు అని నీ గురించి గౌతమ వంశస్థుడైన శరభంగముని చెప్పాడు అని అన్నాడు. శ్రీరాముడు ఇలా పలుకగా సుతీక్ష్ణ మహర్షి సంతోషముతో, ఈ ఆశ్రమము సర్వ సౌకర్యములతోనూ ఆహ్లాదకరమైన వాతావరణముతోనూ ఉన్నట్టిది. ఇక్కడ మృగముల సంచారము తప్ప మిగిలిన దోషం ఏమీ లేదు. కనుక ఇక్కడ మీరు నివసించండి అని అన్నాడు. మీకు ఆ మృగముల నుండి రక్షణ కలిగిస్తాను. అది మీకు బాధాకరం కావచ్చు. అందుకని ఈ ఆశ్రమమునందు ఎక్కువ కాలము నివసించుటకు నేను ఇష్టపడను అని సంధ్యా సమయము అవటం వల్ల సాయం సంధ్యోపాసన ముగించుకొని ఆ రాత్రి అక్కడే నివసించారు. సీతారామ లక్ష్మణులకు ఉపచారములు చేసి వారు స్వీకరించగలిగే కందమూల ఫలములను సమర్పించాడు. ఆ రాత్రికి వారు సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమమునందే గడిపి సకాలములో ప్రభాత వేళ మేల్కొని తమ విద్యుక్త ధర్మములను సకాలములో పూర్తి చేసుకుని సూర్యోదయమైన పిదప, ఓ పూజ్య మహర్షి, నీ అతిథి పూజా సత్కారములతో మేము ఇచట హాయిగా ఉన్నాము.
అని సుతీష్ణ మహర్షి పాదములకు నమస్కరించి ప్రయాణమునకు అనుమతి అడిగి బయలుదేరారు. సుతీష్ణ మహర్షి చెప్పినట్లుగా సీతారామ లక్ష్మణులు అచటగల వేర్వేరు మునుల ఆశ్రమములలో 10 సంవత్సరముల పాటు గడిపి మరల సుతీష్ణ మహర్షి ఆశ్రమమునకు చేరారు. వారు అక్కడ గల మునీశ్వరుల అతిథి సత్కారములతో కొంతకాలం గడిపారు. తరువాత వారు అగస్త్యముని ఆశ్రమము ఈ దండకారణ్యమునందే ఉంది అని విన్నాము. ఆ మునీశ్వరుని స్వయంగా సేవించుకునే అభిలాష నాకు ఎప్పటి నుండో ఉంది. ఆ మహర్షి యొక్క పవిత్ర ఆశ్రమము ఎక్కడ ఉన్నదో తెలుపమని ఆ సుతీష్ణ మునిని అడిగాడు. సరే అని సుతీష్ణ మహర్షి, ఓ రామా, ఈ ఆశ్రమమునకు దక్షిణ దిశలో 4 యోజనముల దూరములో అగస్త్య భ్రాత ఆశ్రమం ఉంది. రాత్రికి అక్కడ ఉండి తెల్లవారిన తరువాత దక్షిణ దిశలో అక్కడికి ఒక యోజన దూరంలో అగస్త్యుని ఆశ్రమం ఉంది అని చెప్పాడు. సీతారామ లక్ష్మణులు వారికి నమస్కరించి ఆయన చెప్పినట్లుగానే ప్రయాణించి వారి ఆశ్రమములను సందర్శించారు. అగస్త్యుడు రామునికి విశ్వకర్మ నిర్మించి ఇచ్చినటువంటి బంగారముతోనూ రత్నములతోనూ అలంకృతమైన వైష్ణవ చాపమును, బ్రహ్మదేవుని నుండి తన వద్దకు వచ్చిన సూర్య తేజస్సు వలె ఉన్న ఒక బాణమును, ఇంద్రుడు సమర్పించిన 2 బాణములను, సువర్ణ ఖడ్గమును శ్రీరామునకు సమర్పించాడు. వారు నివసించడానికి పంచవటి అనువైన ప్రదేశము అని చెప్పాడు అగస్త్య మహర్షి. సుతీష్ణ మహర్షి తన ఆశ్రమములో 2 శాలిగ్రామ రాళ్లను పూజించేవాడు. ఉన్నట్టుండి ఒక రోజున అవి కనిపించలేదు. మహర్షి దిగులుగా ఉండి ఏ పని చేసుకోలేకపోతున్నాడు. ఒక రోజున నీటి కోసమై బావిలోంచి నీరు తోడుతూ ఉన్న పాత్రలోనికి అవి వచ్చాయి. సంతోషంగా వాటిని తీసుకువెళ్ళి యథావిధిగా పూజలు చేసుకుంటూ ఉన్నాడు. ఒక రోజున తన పూజా గది నుండి శబ్దం రావటంతో అటువైపు వెళ్ళి చూడగా 2 కోతులు ఆ శాలగ్రామ శిలలను తీసుకుని పారిపోతూ దారిలో గల సరస్సులో విసిరేసి పారిపోయాయి. వాటిని శపించడం అర్థం కాని పని అని ఆలోచించి, ఇక నుండి మీరు నీటిపై ఏది విసిరినా నీటిపై తేల్తాయి అని శపించాడు. అనుకున్నట్లుగానే అవి వాటిని సరస్సులో విసరగా అవి పైకి తేలాయి. వాటిని తిరిగి ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. వారే రామాయణంలోని నలుడు నీలుడు అనే వానర వీరులు. సుతీష్ణుడు అగస్త్యముని శిష్యుడు.
తన విద్య ముగించుకున్న తరువాత మీకు ఎలాంటి గురుదక్షిణ కావాలి అని అడిగాడు. నీ నుండి నేను ఏమీ కోరుకోను అని సుతీష్ణుని అన్ని బాధల నుండి విముక్తి చేశాడు. దాని ద్వారా ఆయన స్వేచ్ఛగా ఉండగలిగాడు. అయినా సుతీష్ణుడు మొండిగా ఏదో ఒక గురుదక్షిణను అడగాల్సిందే అని కోరాడు. చివరికి అగస్త్య మహర్షి శ్రీరామునితో తనకు కలయిక ఏర్పాటు చేయమన్నాడు. శ్రీరాముడు లేకుండా నీవు నా వద్దకు తిరిగి రావద్దు అని చెప్పాడు. ఈ సంఘటన జరిగే సమయానికి భూమిపైన శ్రీరాముని జన్మ సంభవించలేదు. అప్పటి నుండి ఆయన దర్శనార్థం రాముని పవిత్ర నామాన్ని జపిస్తూ ఆయన కోసం ఎదురుచూసి తన ఆశ్రమానికి వచ్చి తన ఆతిథ్యం స్వీకరించి ఆయన గురువైన అగస్త్యముని ఆశ్రమానికి కూడా వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకున్నాడు శ్రీరామచంద్రుడు. ఈ విధంగా సుతీష్ణ మహర్షి తన గురుదక్షిణను తీర్చుకోగలిగినటువంటి ధన్యజీవి. ఇదే అచంచలమైన భక్తి. ఓం సుతీష్ణ మహర్షియే నమః. స్వస్తి.